Welcome friends. ఈ సెషన్లో మనము December 7th, 2024 current science, technology and economy అంశాలను నేర్చుకోబోతున్నాము. వెరీ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ముందుగా ప్రధాన్ మంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన, ఇది పదే పదే ఈ సంవత్సరం వార్తల్లో ఉంది. ఆల్రెడీ దీని గురించి డిస్కస్ చేసాము, మళ్ళీ చెప్తాము. Then ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎస్పెషల్లీ భారతదేశం మీద క్లైమేట్ చేంజ్ యొక్క ప్రభావం ఎలా ఉందో తెలుసుకోమని సిలబస్లో ఉంది. అగ్రికల్చర్ సెక్టార్ మీద ఈ క్లైమేట్ చేంజ్ యొక్క ఇంపాక్ట్కి సంబంధించి ఎస్టర్డే పిఐబిలో ఒక కథనం రావడం జరిగింది. ఎస్పెషల్లీ క్లైమేట్ రెసిలియంట్ విలేజెస్ అంటే ఏంటి, నిక్రా ప్రాజెక్ట్ అంటే ఏంటో మీకు అడుగుతాడు. సో దాని గురించి మనం మాట్లాడుకుంటాము. Then defence సెక్టార్లో ఇన్నోవేషన్ అండ్ రీసెర్చ్ ప్రమోట్ చేయడానికి ఏం స్కీమ్స్ ఉన్నాయనేది బ్రీఫ్గా రాశారు. పలుమార్లు మనము కరెంట్ అఫైర్స్లో వీటి గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఐడెక్స్ గురించి డిస్కస్ చేశాము, రీసెంట్గా టీడీఎఫ్ గురించి డిస్కస్ చేశాను, డిఐఏసిఓఈ గురించి కూడా డిస్కస్ చేశాము. ఇక Smart India Hackathon 2000 sorry 7th edition of Smart India Hackathon వార్తల్లో ఉంది 2024. యాక్చువల్గా ఇది 2017లో స్టార్ట్ అయింది. ఆ ఇయరే యూపీఎస్సి క్వశ్చన్ కూడా అడగడం జరిగింది the smart India hackathon మీద. ఖచ్చితంగా ఈసారి కూడా అడిగేదానికి అవకాశం ఉంది. ఇక RUTAG అని చెప్పేసి రూరల్ టెక్నాలజీ యాక్షన్ గ్రూప్ అని చెప్పేసి ఒకటి వార్తల్లో ఉంది, దీని గురించి నేర్చుకుంటాము. అండ్ రాష్ట్రంలో ఏపీ ఎకానమీకి సంబంధించింది డీప్ టెక్ ఇన్నోవేషన్ కన్క్లేవ్ 2024 నిర్వహించబడింది. ఎక్కడ నిర్వహించబడింది, ఎవరు నిర్వహించారు అనేది చూస్తాము. ఇక nano DAP and nano urea రెండు కూడా ఇఫ్కోకు సంబంధించినవి అనే క్విక్ ఫ్యాక్ట్ తోటి నేను ఈరోజు కరెంట్ అఫైర్ సెషన్ని క్లోజ్ చేస్తాను. సో యాజ్ it ఈస్గా తెలుగులో చక్కగా ట్రాన్స్లేట్ చేసి ఇచ్చాము. డైలీ కరెంట్ అఫైర్స్ని మీరు దయచేసి నిర్లక్ష్యం చేయొద్దు. కోర్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో కరెంట్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వండి. రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళండి. మీ విజయాన్ని అడ్డుకోవడం అనేది ఎవరి తరము కాదు. ఎవరైతే రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటారో వాళ్ళకే చక్కటి విజయ అవకాశాలు ఉంటాయని చెప్తున్నాను. దానికంటే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ ఫ్రెండ్స్. ఇక్కడ సోషియో ఎకనామిక్ సర్వే 2023-24 ఏపీకి సంబంధించి రీసెంట్గా రిలీజ్ అయింది. దీంట్లో మనము దీన్ని బేస్ చేసుకుని ఏపీ ఎకానమీ క్లాసులు చెప్తున్నాము రోజును. యూనిట్ 4 కంప్లీట్ చేసాం. యూనిట్ 5లో అగ్రికల్చర్ ఈరోజు ఫినిష్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, దీంట్లో ఈ సర్వేని మనము నేర్చుకోవాల్సిన విధానంలో నేర్చుకోవాలి. ఎలా పడితే అలా చదువుకుని వెళ్ళినట్లయితే పెద్దగా ఫలితాలు రావు. సపోజ్ ఇక్కడ nation wide artificial insemination programme అని ఒకటి ఇచ్చాడు. రెండోది National Kamadhenu Breeding Centre. In fact దక్షిణ భారతదేశంలో మన రాష్ట్రంలో ప్రారంభించబడినటువంటి సెంటర్ ఇది. నేషనల్ కామధేను బ్రీడింగ్ సెంటర్ అనేది మన రాష్ట్రంలో స్టార్ట్ చేయబడినటువంటి పరిశోధనా కేంద్రము మొత్తం సదర్న్ రీజియన్కు సంబంధించి ఇంత ఇంపార్టెన్స్ ఉంది. ఇది రాష్ట్రీయ గోకుల్ మిషన్ కింద ప్రారంభించబడినటువంటి కార్యక్రమం. ఎక్కడో ఇవ్వలేదు, రాష్ట్రంలో ఉన్నారు కానీ ఎక్కడో ఇవ్వలేదు. దీని బ్యాక్గ్రౌండ్ కూడా వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది. సపోజ్ పశు కిసాన్ క్రెడిట్ కార్డ్స్ గురించి సర్వేలో మాట్లాడారు, బట్ డీటెయిల్డ్గా మాట్లాడలేదు. బట్ నేను డీటెయిల్డ్గా దాని గురించి మాట్లాడాను. అండ్ పశు బీమా పథకం గురించి కూడా నేను డీటెయిల్డ్గా మాట్లాడడం జరిగింది, సర్వేలో మెన్షన్ చేశారు. అట్లనే పశుగ్రాస చట్టం, ఆంధ్రప్రదేశ్ యానిమల్ ఫీడ్ యాక్ట్ 2020, దీని గురించి కూడా నేను డీటెయిల్డ్గా మాట్లాడటం జరిగింది. కొన్ని సందర్భాల్లో అవసరం లేనివి జస్ట్ వన్ వర్డ్లో క్లోజ్ చేశాను. ఇప్పుడు చూడండి, జాతీయ కామధేను బ్రీడింగ్ సెంటర్, ఇప్పుడు నేను డిస్కస్ చేసిన దాని గురించి మాట్లాడుతున్నాను. ముందుగా నా ఫోకస్ ఎటువైపు వెళ్ళింది? రాష్ట్రీయ గోకుల్ మిషన్ వైపుకి వెళ్ళింది. రాష్ట్రీయ గోకుల్ మిషన్ ఎందుకు వచ్చింది? అసలు ఉన్న సమస్య ఏంటి? ఏ సమస్య సాల్వ్ చేయడం కోసం అది స్టార్ట్ చేయబడింది అనేది ఇచ్చేసి, ఇప్పుడు మీకు రాష్ట్రీయ గోకుల్ మిషన్ కింద నెల్లూరు జిల్లాలోని కొండాపురం మండలం చింతలదీవిలో 2015లో దీన్ని ఏర్పాటు చేశారని క్లియర్గా ఇచ్చాను. సో సర్వేని బేస్ చేసుకుని దాని బ్యాక్గ్రౌండ్తో సహా మనం క్లాసులు చెప్తున్నాం. So very very important friends, దయచేసి ఇట్లా బ్యాక్గ్రౌండ్తో సహా మీరు ఏపీ ఎకానమీ మీద కమాండ్ తెచ్చుకోవాలి అనుకుంటే the best platform is our academy. మీకు 1500 కోర్సులో సైన్స్ అండ్ టెక్నాలజీకి the best ప్లాట్ఫామ్గా ఇప్పటికే రాష్ట్రంలో పేరు తెచ్చుకున్నటువంటి అకాడమీ మనది. Science and technology almost all finished. ఒక 4 to 5 or 6 sessions ఉంటాయి, almost all finished. Economy, AP economy focus చేశాము. ఇండియన్ ఎకానమీతో సహా December ending or January first week లోపు కంప్లీట్ చేయడానికి ముందుకెళ్తున్నాం. సో the best వేలో మీరు ప్రిపేర్ అవ్వాలనుకుంటే మాత్రం పేపర్ 2కి the best academy ఇది అని నేను గర్వంగా చెప్పడానికి ఏమాత్రం సంశయించను. అలాగే అభ్యర్థి సోషియో ఎకనామిక్ సర్వే చదివేటప్పుడు ఈ ఏపీ కార్ల గురించి అంతగా ఫోకస్ చేయకపోవచ్చు, ఎందుకంటే దాని ఇంపార్టెన్స్ తెలియదు అభ్యర్థికి. యాక్చువల్గా ఈ ఏపీ కార్లు అనేది ఒక ప్రపంచ స్థాయి పరిశోధన సంస్థ. ఏపీ కార్లు అనేది పదే పదే వార్తల్లో ఉంది. అలాంటి ఏపీ కార్ల గురించి మనం డీటెయిల్గా చెప్పుకోబోతున్నాం. ఏది ఫోకస్ చేయాలి, ఏది స్కిప్ చేయాలి అనే అంశాలను మనం స్పష్టంగా మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తున్నాం. So that is about AP economy course అండి. సరే, కరెంట్ అఫైర్ చూద్దాం. ప్రధాన్ మంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ఏంటి ఇది? It's a central sector scheme, centrally sponsored scheme కాదు, కేంద్ర రంగ పథకము, సెంట్రల్ సెక్టార్ స్కీమ్. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే ఈ పథకానికి అవసరమయ్యే వ్యయాన్ని భరిస్తుంది. అందుకని ఇది సెంట్రల్ సెక్టార్ స్కీమ్. ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరు అంటే 18 నుంచి 40 సంవత్సరాల వయసు ఉండాలి. వయసు రెస్ట్రిక్షన్ ఉంది. 18 నుంచి 40 సంవత్సరాలు ఉండాలి, వాళ్ళు అర్హులు.
వీళ్ళకి 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత కనీసం మినిమం నెలవారీ పెన్షన్ 3000 అందించబడుతుంది. మినిమం. మ్యాక్సిమం ఎంత అనేది అతను కట్టేటటువంటి ప్రీమియంను బేస్ చేసుకుంటూ ఉంటుంది. సరే, వయసు తెలిసింది, 60 సంవత్సరం తర్వాత కనీసం 3000 వస్తుందని చెప్పుకున్నాం. ఎవరు ఎలిజిబుల్ అంటే ప్రధానంగా చిన్న మరియు సన్నకారు రైతులు, small and marginal farmers are eligible for this scheme. వీరికి వృద్ధాప్యంలో ఒక సామాజిక భద్రతా వలయాన్ని, సోషల్ సెక్యూరిటీని, అసలే చిన్న సన్నకారు రైతులు వృద్ధాప్యంలో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి వృద్ధాప్యంలో నెలకు కనీసం 3000 రూపాయలు వచ్చినట్లయితే వాళ్ళు లైఫ్ను లీడ్ చేయగలరనే ఉద్దేశంతో స్టార్ట్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్ ఈ స్కీమ్ని. అయితే 18 నుంచి 40 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. నెలవారీ వీళ్ళు ఏం చేయాలంటే ఈ స్కీమ్లోకి జాయిన్ కావాలనుకునే వాళ్ళు మినిమం 55 రూపీస్ నుంచి మ్యాక్సిమం 200 రూపీస్ వరకు తమ వయసు ఆధారంగా ప్రీమియంను ప్రీమియం కాదు, కంట్రిబ్యూషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కంట్రిబ్యూషన్ చెల్లిస్తే అంతే మొత్తంలో మ్యాచింగ్ కంట్రిబ్యూషన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాడ్ చేసి రైతుల ఖాతాలో వేస్తుంది. ఓకేనా? 55 రూపాయలు మినిమం కట్టాడు అనుకోండి నెల కంట్రిబ్యూషన్, అతనికి మినిమం 3000 రూపాయలు వస్తాయి. ఇక మ్యాక్సిమం ఎంత అనేది అతని కంట్రిబ్యూషన్ ఆధారంగా ఉంటుంది అన్నమాట. సో 60 సంవత్సరాలు దాటిన తర్వాత పెన్షన్ పంపిణీ చేయబడుతుంది. ఇది important fact. Life Insurance Corporation of India ఈ పథకం యొక్క పెన్షన్ ఫండ్ మేనేజర్, ఇది మేనేజ్ చేస్తుంది. 1920లో, that is August 9, 2019లో ప్రారంభించబడింది. 25 నవంబర్ 2024 నాటికి 24 లక్షల మంది రైతులు ఈ పథకం కింద నమోదు చేసుకున్నారు. సో పిఐబిలో ఉంది, ఇండియన్ ఎకానమీ కింద అడిగే అవకాశం స్పష్టంగా ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో భాగంగా వ్యవసాయంపై శీతోష్ణస్థితి మార్పుల ప్రభావానికి సంబంధించి పిఐబిలో వార్తల్లో ఉంది ఫ్రెండ్స్. వ్యవసాయం, మన దేశ వ్యవసాయ రంగం మీద క్లైమేట్ చేంజ్ యొక్క ఎఫెక్ట్ క్లియర్గా కనిపిస్తుంది, నో డౌట్ ఎట్ ఆల్. అందుకని Indian Council of Agriculture Research ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసింది. ఆ ప్రాజెక్ట్ పేరేంటంటే NICRA. Very very important, National Innovations in Climate Resilient Agriculture, NICRA అంటే ఏంటి ఈ ప్రాజెక్ట్? పంటలు అంటే వివిధ రకాల వ్యవసాయ పంటలు, క్యాటిల్ పశువులు, తోటల పెంపకం, చేపల పెంపకం సహా వ్యవసాయంపై వాతావరణ మార్పుల ప్రభావాలని అధ్యయనం చేస్తుంది ఇది. ఈ ప్రాజెక్టు అధ్యయనం చేసి దేశంలో దుర్బల ప్రాంతాలు ఏ ఉన్నాయో కనుగొని అక్కడ శీతోష్ణస్థితి మార్పులను తట్టుకునే టెక్నాలజీని డెవలప్ చేసి రైతులకు అందిస్తుంది.
అది NICRA project initiated by ICAR. Very important friends. అంతేకాకుండా నిక్రా ప్రాజెక్ట్ కింద ఐకార్ క్లైమేట్ రెసిలియంట్ విలేజెస్ అనే కాన్సెప్ట్ని కూడా స్టార్ట్ చేసింది. ఏంటి ఈ క్లైమేట్ రెసిలియంట్ విలేజెస్ అంటే? శీతోష్ణస్థితి మార్పులకు లోనయ్యే 150 జిల్లాల్లో, 151 జిల్లాల్లోని 448 క్లైమేట్ రెసిలియంట్ విలేజెస్లో టెక్నాలజీస్ని రైతులకు అందజేయటం, వాటిని వినియోగించేలాగా ప్రోత్సహించటం ఈ యొక్క క్లైమేట్ రెసిలియంట్ విలేజెస్ యొక్క కాన్సెప్ట్. మీ క్లైమేట్ రెసిలియంట్ విలేజెస్ అనగానే గుర్తు రావాల్సిన అంశము నిక్రా. ప్లీజ్ గుర్తుపెట్టుకోండి ఇది, ఓకేనా? ఐకార్ తన నిక్రా ప్రాజెక్ట్ ద్వారా వ్యవసాయంలో శీతోష్ణస్థితి మార్పుల గురించి రైతుల అవగాహన కల్పిస్తుంది. So very important. శీతోష్ణస్థితి మార్పులను తట్టుకునేలాగా సాంకేతికతలను రైతులు స్వీకరించేలాగా, అడాప్ట్ చేసుకునేలాగా వారికి అవగాహన కల్పించి కెపాసిటీ బిల్డింగ్ యాక్టివిటీస్ కూడా చేపడుతుందండి. ఇక రక్షణ రంగంలో పరిశోధనలు కానీ ఆవిష్కరణలు కానీ ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి స్కీమ్స్ ఏంటి అంటే 3 స్కీమ్స్ అండి ప్రధానంగా. ఒకటి టెక్నాలజీ డెవలప్మెంట్ ఫండ్, రెండోది Industry Academia Centre of Excellence of DRDO the and Innovations for Defence Excellence. ఈ మూడింటి గురించి పలు సందర్భాల్లో నేను చెప్పాను. మార్చి 1 నుంచి చెప్పుకుంటున్నటువంటి కరెంట్ అఫైర్స్లో పలు సందర్భాల్లో చెప్పాను కాబట్టి ఇప్పుడు మాట్లాడట్లేదు. బట్ ఆ 3 డిఫెన్స్ సెక్టార్లో ఇన్నోవేషన్స్ని, ఆ రీసెర్చ్ని ప్రమోట్ చేయడానికి ఉద్దేశించిన స్కీమ్స్. ఇక Smart India Hackathon 7th edition వార్తల్లో ఉంది. 2017లో కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ, అప్పట్లో MHRD అని పిలిచేవారు, ఇప్పుడు విద్యాశాఖ అని పిలుస్తున్నారు. ఈ విద్యాశాఖ ద్వారా నిర్వహించబడుతుంది ఇది. ఏంటి what's the purpose of this hackathon? దేశ నిర్మాణ ప్రక్రియలో యువతను నిమగ్నం చేయటం లేదా పాలు పంచుకునేలా చేయటం అనేది దీని ఉద్దేశం. మన దైనందిన జీవితంలో సమాజం ఎదుర్కొనే అనేక సమస్యలను పరిష్కరించడం కోసం డిజిటల్ ఆవిష్కరణల సంస్కృతిని ప్రోత్సహించడమే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. దేశవ్యాప్తంగా నిర్వహిస్తారు. 2017లో ఇది స్టార్ట్ అయింది. ఆ ఇయరే మీకు యూపీఎస్సి క్వశ్చన్ అడిగింది. స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ 2017కి సంబంధించి క్రింది స్టేట్మెంట్లు ఏది సరైంది అన్నాడు. ఇది ఒక దశాబ్దంలో మన దేశంలోని ప్రతి నగరాన్ని స్మార్ట్ సిటీస్గా అభివృద్ధి చేయడానికి ఉద్దేశించిన కేంద్ర ప్రాయోజిత పథకం అన్నాడు. అబ్సల్యూట్లీ రాంగ్ కదా, దానికి దీనికి సంబంధం లేదు. Then మన దేశం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలను పరిష్కరించడానికి, మన దేశం ఎదుర్కొంటున్న అనేక సమస్యలను పరిష్కరించడానికి కొత్త డిజిటల్ టెక్నాలజీ ఆవిష్కరణలు ప్రోత్సహించడానికి ప్రారంభించబడిన కార్యక్రమం అన్నాడు. కొత్త డిజిటల్ టెక్నాలజీ ఆవిష్కరణలు ప్రోత్సహించడం ద్వారా దేశ సమస్యలను పరిష్కరించడం అంటున్నాడు. Absolutely right.
ఒక దశాబ్దంలో మన దేశంలో ఆర్థిక లావాదేవీలన్నింటిని పూర్తిగా డిజిటల్ మార్చే లక్ష్యం. తప్పు. కేవలం 2 మాత్రమే సరైంది. సో 2 is the option. ఇక rural technology action group RuTAG అనేది ఒకటి వార్తల్లో ఉంది. ప్రిన్సిపల్ సైంటిఫిక్ అడ్వైజర్ కార్యాలయం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. Office of the principal scientific adviser. ఇతని గురించి మనం కోర్ క్లాసెస్లో చెప్పుకున్నాం. ఎప్పటి నుంచి? ఇప్పటిది కాదు ఇది. రూటాగ్ అనేది 2004 నుంచి అమలు అవుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో సైన్స్ అండ్ టెక్నాలజీ కార్యక్రమాలను అమలు చేయడం కోసం రూపొందించబడింది. సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రయోజనాలను గ్రామీణ ప్రాంతాలకి అప్లికబుల్ చేయడం కోసం రూపొందించబడినటువంటి కార్యక్రమం. అయితే రూటాగ్ 2.0 ఏప్రిల్ 2023లో ప్రారంభించబడింది. దీనికి సంబంధించిన సమావేశం జరిగింది, అందుకని చెప్పుకుంటున్నా. ఈ 2.0లో ఏం చేయబోతున్నారంటే ఎస్ఎన్టీ యాక్టివిటీస్ ద్వారా టెక్నాలజీ, ఎస్ఎన్టీకి సంబంధించినటువంటి చాలా టెక్నాలజీ ఉంది. ఈ టెక్నాలజీ ఆధారంగా వివిధ రకాల ప్రోడక్ట్స్ని తీసుకురావటం, that is కమర్షియలైజేషన్ని ప్లస్ అభివృద్ధిని ప్రోత్సహించడం కోసం ఈ రూటాగ్ 2.0 అనేది ప్రారంభించబడింది అనేది గుర్తుపెట్టుకోండి. ఇక ఏపీ ఎకానమీకి సంబంధించి ఒక కరెంట్ అఫైర్ వార్తల్లో ఉంది. That is deep tech in a government tech innovation conclave 2024 అని పిలుస్తున్నాం. విశాఖపట్నంలో నిర్వహించబడింది. ఇదే అడుగుతాడు. దీన్ని ఎవరు నిర్వహించారు? Global forum for sustainable transformation అనే సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము plus NITI Aayog plus AMTZ plus AIG hospitals కలిసి నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ జనరేషన్ గవర్నెన్స్ రిఫార్మ్స్ను రూపొందించడం కోసం ఇది రూపొందించబడింది. ఇక నానో డిఏపి ఫ్రెండ్స్, మన దేశంలో 3 రకాల ఫెర్టిలైజర్స్ని ప్రధానంగా ఉపయోగిస్తారు. ఒకటి యూరియా, అతి ఎక్కువ మొత్తంలో ఉపయోగిస్తారు. రెండోది మ్యూరేట్ ఆఫ్ ఫాస్ఫేట్ అని పిలుస్తాము రెండోది. మూడోది diammonium phosphate. Urea, MOP, DAP ఈ 3 ప్రధానమైనటువంటివి. సో ఈ మూడింటికి సంబంధించి fertilizer policy, government of India policy ఏంటి అనేది నేను క్లాసెస్లో చెప్పాను. Very important, especially nutrient based subsidy policy అంటే ఏంటో కూడా విత్ ఎగ్జాంపుల్ క్యాల్కులేషన్ చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ ఇఫ్కో అనేది నానో డిఏపిని తీసుకొచ్చింది. మామూలుగా డిఏపి అనేది గ్రాన్యులర్ ఉంటుంది, ఇలా ఉంటుంది, గ్రాన్యులర్ ఫామ్లో ఉంటుంది. బట్ లిక్విడ్ ఫామ్లో ఉండే నానో డిఏపి బాటిల్స్ని ఇఫ్కో రూపొందించింది. ఇప్పుడు 26 April 2023. Nano యూరియాను ఇఫ్కోనే రూపొందించింది. ఇది 2021 ఫిబ్రవరిలో రూపొందించబడింది. నానో డిఏపి కానీ నానో యూరియాను కానీ రెండింటిని కూడా ఇఫ్కోనే రూపొందించింది అనే సంగతిని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. సో ఇది friends, thank you for watching, thank you so much.